దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. అందరికీ మనసులు ఉన్నాయి. మనస్సు తెలుసుకమ్మా, మనసులు ఉన్నాయి. ఆలోచిస్తూ ఉంటారు, మనకి అవసరతలు ఏంటి, ఏం కావాలి, జీవించడానికి ఏం కావాలి, మనం బ్రతకటానికి ఏం కావాలి, మరి ఇంకా తక్కిన విషయాలు ఏయో ఆలోచిస్తూ ఉంటాం. అవునా కదండి? మరి ఆలోచనలో ఏ విధంగా ఆలోచిస్తే, ఏ విధంగా మనం తలంచితే, ఏ విధమైనగా మనసు ఉంటే మరి ఆ మనసును బట్టే జీవితం ఉంటుంది. మన జీవితం బాగోవాలన్నా, చెడిపోవాలన్నా, ఉన్నత స్థానంలో ఉండాలన్నా, ఉన్నత స్థితిలో ఉండాలన్నా, ఉన్నతంగా జీవించాలి అన్నా, శ్రేష్టకరమైన జీవితం జీవించాలన్నా మన ఆలోచన బట్టే ఉంటుంది. మన ఆలోచన మంచిదైతే జీవితం మంచిగానే ఉంటుంది. ఆలోచన చెడ్డదైతే మన జీవితం చెడ్డగానే ఉంటుంది. మన ఆలోచన సమాధానకరమైనదైతే మన జీవితం కూడా సమాధానకరంగానే ఉంటుంది, చక్కగా అటు జరిగిపోతూ ఉంటుంది. అదే ఆలోచనలోనే మన జీవితం అన్న సంగతి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. మరి గ్రహించినప్పుడు ఇప్పుడు మన జీవితాలు సరివుతాయి ప్రియులారా. మరి అట్లాగే దేవుడు వచ్చి దేవుని స్వరంతో కానీ, కళ్ళలో కానీ, దేనితో కానీ దేవుడు వచ్చి మరి మీకేం కావాలి కోరుకోమన్నప్పుడు మీరేం కోరుకుంటారు చెప్పండి? మీరేం కోరుకుంటారు మీరు చెప్పండి. మామూలుగా ఏదో ఇల్లు కావాలను, ఏదో చదువుకునే వాళ్ళు ఉద్యోగం కావాలను, తర్వాత ఇంకా ఏదో వ్యాపారం చేయాలని వ్యాపారం కావాలను, వ్యవసాయంలో బాగా తృప్తికరంగా చేయాలను, మరి ఏయో పనులు దొరకాలను, మరి ఉన్నతంగా ఉండాలను మనం కోరుకుంటూ ఉంటాం. మామూలుగా కోరుకునేది అదే కదా, అవునా చెప్పండి? మరి అట్లాగే దావీదు కుమారుడు అయినటువంటి సొలొమోను మరి రాజరికం నుంచి వచ్చిన వాడే, కుమారుడే దావీదుకి. దేవుడు అడుగుతాడు కలలో, ఏమని అడుగుతాడు? 1 రాజులు 3వ అధ్యాయం ఒకటి చదివి వినిపిస్తాం మీకు క్లియర్గా అర్థమవుద్ది. 1 రాజులు 3వ అధ్యాయము 5వ వచనం. గిబియోనులో యెహోవా రాత్రివేళ
రాత్రివేళ స్వప్నమందు
స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై,
సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు
నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా.
ఇష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
దేవుడు వచ్చి సొలొమోనుని అడిగాడు ఒక్కరోజు రాత్రిపూట కలలో స్వప్నమందు, నీకు ఏమి ఇవ్వాలి అని నీకు కోరుకుంటావో, నీకేం కావాలో కోరుకుంటావో అది కోరుకో, ఇస్తాను అన్నారు దేవుడు. మరి రాజరికంలో ఉన్నవాడు, మంచి గొప్ప స్థితిలో ఉన్నవాడు, మంచి అధికారంలో ఉన్నవాడు తండ్రి అయినప్పుడు కుమారుని అడిగితే ఏం కోరుకుంటారు చెప్పండి? ఇంకా పెద్ద గొప్ప స్థితి కావాలి, ఇంకా గొప్ప ధనం కావాలి, మరి ఈ లోకంలో నా అంత గొప్పవాడు లేడు అని అన్నట్టుగా నా జీవితం కావాలి. మరి అవన్నీ కూడా లోకంలో ఈ లోక వస్తువులన్నీ కూడా ఉన్నతమైనవన్నీ కూడా కోరుకుంటాడు. అవునా అండి? అవునా కదా? కోరుకుంటాడు. కానీ సొలొమోను ఏం కోరుకున్నాడంటే ఇక్కడ 1 రాజులు 3వ అధ్యాయము 9వ వచనం చూడండి. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు?
న్యాయం తీర్చడం ఎవడు? కాబట్టి
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైనా నాకు వివేకము గల హృదయము దయచేయము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప కోరిక అండి పిల్లారా. ఈ లోకంలో ఉన్న వాటిని కోరుకోవాలా, ఈ లోకంలో ఉన్నతమైనవి కోరుకోవాలా, ఈ లోకంలో గొప్ప స్థితిని కోరుకోవాలా, ఈ లోకము ధనాన్ని కోరుకోవాలా, ఈ లోకము ఏది కోరుకోవాలా? ఏం కోరుకున్నాడు? నీ ప్రజలు వారికి న్యాయం తీర్చడానికి, వారు న్యాయంగా ఉండటానికి, న్యాయ జీవితం జీవించడానికి ఏం కావాలో అటువంటి న్యాయాన్ని నాకు దయచేయి, న్యాయమైన మనసు నాకు దయచేయి, నీ ఆత్మ నాకు దయచేయి అని అడిగాడండి. ఎవరు? సొలొమోను. కాబట్టి ప్రియులారా, మరి అతని మనస్సు దేవునికి తెలుసు. న్యాయాన్ని కోరుకున్నాడు. ఈ లోకంలో నువ్వు ఏ ఉద్యోగం చేసినా, ఏ పదవి చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఎక్కడ ఏ వ్యవసాయం కానీ ఏ పనులు కానీ చేసినా న్యాయం ఉండాలి.
న్యాయం ఉండాలి. న్యాయం లేకుండా మనం ఏది చేసినా అదంతా కూడా వృధా అయిపోతుంది. న్యాయ జీవితం కావాలి. న్యాయంగా జీవించడానికి మనం దేవుని శక్తిని కోరుకోవాలి. మనంతట మనంగా న్యాయంగా ఉండాలి, న్యాయంగా జీవించాలి అనుకున్నా అది రాదు. ఎందుకంటే న్యాయం అన్నది దేవుని సొత్తు, దేవుడు ఇవ్వాలి. దేవుని ఆత్మచేతే అది మనకు వస్తుంది. దేవుడు ఆ న్యాయాన్ని మనకి ఇవ్వకపోతే న్యాయంగా జీవించలేము, న్యాయంగా వ్యాపారం చేయలేము, న్యాయంగా ఉండలేము, న్యాయంగా సంపాదించలేము. అంతా అన్యాయమే. అన్యాయంగా సంపాదించిన సొమ్ము ఎటుపోతుందో ఎవరికీ తెలియదు. పోయేదంటే పోతు ప్రియులారా, నిలవదు. మరి ఈ లోకంలోనూ అన్యాయంగా సంపాదించిన ధనము నిలవదు. మరి నీ జీవితం అయిపోయిన తర్వాత దేవుని రాజ్యము దొరకదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మనకేం కావాలి? న్యాయం కావాలి, న్యాయమైన జీవితం కావాలి. నువ్వు చక్కగా ఈ లోకంలో జీవించాలన్నా, న్యాయమైన జీవితం జీవించాలన్నా మనకు దేవుడిచ్చే న్యాయం ఎక్కడ దొరుకుతుంది? దేవుడిస్తే కానీ మనకు దొరకదు, లేకపోతే దొరకదు పిల్లరా. కాబట్టి అదే సొలొమోను రాకుమారుడైనా సరే ఏం కావాలనుకున్నప్పుడు ఈ లోక గొప్ప స్థితిని కోరుకోకుండా ఏం కోరుకున్నాడు? న్యాయం కోరుకున్నాడు. దేవునికి ఎంతో సంతోషం ఇస్తుంది. ఈ లోకం కోరుకున్న వాడికి లోకం దొరకదండి అనుకున్నారేమో. లోకం కోరుకున్న వాడికి లోకంలో ఏది దొరకదు, ఏది దొరకదు. అప్పుడు తర్వాత సొలొమోనుకి ఏమైందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదివితే కానీ మీకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, praise the Lord, praise the Lord. దేవుడు సొలొమోను కోరుకున్న దానికి ఎంతో సంతోషిస్తాడు. దేవుణ్ణి సంతోషపెట్టినవాడు సొలొమోను. అందుకనే సొలొమోన్ని దేవుడు ప్రేమించాడు పిల్లరా. అంత గొప్ప కోరిక రాజుల్లో ఎవడు కోరుకోవాలి అట్లాగా. సొలొమోను ప్రేమించి దేవుడు గొప్ప స్థితిని ఇస్తాడు. తర్వాత చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.